ప్రజ్వలంతే సాధయామి మన్మనా భవంతే సాధయామి ప్రాణానాం సాధయామి.
పరిసమ అవాప్తి అర్థం గణాధిపతి దేవత పూజాం.
సరస్వదేవాజ భర్వాజనేవతే ఆనాదవా బృహదపేరాః
నామ విత్రియవతో
మహ్యం యదంతం మయాని హవ్యాగోధిः సత్యా మనసో మే.
ప్రజయామాజనా భర్మారధామద్విషదే సోమరాజన్న మమక్రమే
అగ్నిర్మన్యం ప్రతినుద
ఎన్నత్వాకృత్యాస్తన్నమామి
నమశ్యవాప్తి ఛందః
పరమాత్మా దేవత
ప్రాణాయామే యజమానస్య సంకల్పిత పూజా మహోత్సవ
శ్రీ సంకల్పిత పూజ నిర్విఘ్నోత్తర కర్మ
కార్యసిద్ధ్యర్థం విఘ్నేశ్వర పూజాం కరిష్యే. మహోత్తస్య మహోత్తాస్తు భవంతం మహాంతానుగృహ్ణంతో
బ్రాహ్మణానాం జ్యేష్ఠరాజన్నమాం హోరాత్రే శ్రీస్యాతాముత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు ఉత్తరోస్తు
ఓం
సత్యవావ సర్వదేవతా ఆపో భూర్భువస్సవరాపో
స్వస్తి దక్షిణాః పాండు.
యా ప్రథమే మధురాం లింగం విఘ్నరాజాయ నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం
వినాయకాయ నమః. ధూమకేతవే నమః. లింగం విఘ్నరాజాయ నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం.
శ్రీరస్తు సమస్త మంగళ
మంగళాని భవంతు నిత్యశ్రీ.
అస్థిస్పర్శ రజస్వల ముఖాస్వాదన కుగ్రామనివాస.
జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి కావాలని కుమారి వైఎస్ వర్షారెడ్డి గారిని ఒక
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును.
సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number 8639948693.
Kovur నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రముఖ వ్యవసాయ సోదా డాక్టర్లు, రాజకీయ గౌరవనీయులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి దంపతులచే కార్యక్రమాలు అమృత నిలయంలో వేద పండితుల వేద మంత్రోచ్చారణ నడుమ మంగళ వాయిద్యాల ఘోషలో కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. మరి ఇప్పటి వరకు జరిగినటువంటి కార్యక్రమాలన్నీ కూడా బ్రహ్మశ్రీ అల్లవరపు సుబ్రహ్మణ్య అలాగే భగవంతుడికి నమస్సులు సమర్పించుకుంటూ ఋగ్వేద పరిచయలు, యజుర్వేద ఇతర కార్యక్రమాలు, సామవేద గానాలు, అథర్వవేద ఉపదేశాలతో ఈనాటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు.